పురాణ శ్రవణం ఛానల్ను స్వాగతం, సుస్వాగతం. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పురాణ జ్ఞానాన్ని పది మందికి పంచండి. ఈ జ్ఞానం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మనం ప్రయాణాలలో ఉన్న, ఇంట్లో ఉన్న పెద్దవారికి, పిల్లలకు ప్రతి ఒక్కరూ కూడా ఈ పురాణాలను వినడం ద్వారా కూడా ఎంతో పుణ్యాన్ని మనం పొందిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ఈ పురాణ శ్రవణం ఛానల్ను ఇలాగే వీక్షిస్తూ ఉండండి. చెప్పే పురాణాలన్నీ కూడా శ్రద్ధతో వినండి. పురాణ శ్రవణం చేసిన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఇప్పుడు కార్తీక పురాణంలో ఇరవై ఏడవ అధ్యాయంలో అంబరీషుని ఉదాత్తత గురించి మనము తెలుసుకుంటాం. అంబరీషుని నీవు శాపమనే వంకతో ఇచ్చిన వరం ఆనందదాయకం. దీనివల్ల నాకెటువంటి ఆయాసము రాదు. వేదవాక్కు వంటి నీ మాటను నిజం చేయటానికి నేనే ఈ దశావతారాలు ఎత్తుతాను. లేని ఎడల బ్రాహ్మణునికి మర్యాద లేకుండా పోతుంది. నీవు వెంటనే రాజు వద్దకు వెళ్ళుము. తన నిమిత్తం నీకింత కష్టం వచ్చిందని, అందువల్ల బ్రాహ్మణుడనయ్యానని ఎంతో వివరిస్తున్నాను. నీవు వెంటనే అంబరీషుని దగ్గరికి వెళ్ళినట్లయితే అతనికి మేలు కలుగుతుందన్నాడు. శ్రీమన్నారాయణుడు ఆ మాట ఆలకించి దుర్వాసుడు స్వామికి అనేక సార్లు నమస్కారం చేసి సుదర్శనాయుధం తరుముకొనుచుండగా బ్రాహ్మణులతో పరివేష్టింపబడి ఉన్న అంబరీషుని దగ్గరకు చేరుకున్నాడు. కోటి సూర్య సమాన తేజంతో వెలుగుతూ తన వద్దకు వచ్చిన మునీంద్రుల వారిని చూచి నమస్కరించ అతనికి కూడా వచ్చిన విష్ణు చక్రాన్ని చూచి, ఓ సుదర్శనమా, అర్హులై ఉన్న ఈ మునీంద్రుల వారు చంపదగిన వారు కాదు. అతనిలో ఉన్న తప్పులను మన్నించి అతనిని రక్షించుము. మిక్కిలి క్రౌర్యంతో అతనిని చంపవద్దు. రక్షించమనే నన్నును శరణాగతుడమైన మునిని కాపాడు అంటూ దుర్వాస మునీంద్రుని కౌగలించుకొనెను. తరువాత అంబరీషుడు దుర్వాసమునికి దుర్వాసమునికి తన మరుగుకు పంపి తాను ధనుర్ధారి అయి అరిదిగులు వదిలిపెట్టి ఆ సుదర్శనాయుధానికి ఎదురుగా నిలబడెను. ఆ విధంగా అంబరీషుడు చక్రాయుధానికి ఎదురు నిలబడి ఆ ఆయుధాన్ని చూచి తన మనోగత భావాన్ని వివరింపసాగాడు. ఇంతటితో ఇరవై ఏడవ అధ్యాయం సమాప్తం. కార్ పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓం నమః శివాయ.